Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ అరటికాయ బజ్జీ. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ ఉల్లిపాయతో కనుక నంచుకొని తింటే చాలా బాగుంటుంది టీ టైంలోకి. చూడండి ఒకటి తుంపి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఉందో. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మనకు రోడ్డు సైడ్ బండి మీద అమ్ముతారు కదా, ఆ టేస్ట్ రావాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే అదే టేస్ట్తో చాలా బాగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. రండి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం, ఎలా చేయాలో షేర్ చేస్తాను. ఇప్పుడు అరటికాయ బజ్జీల కోసం నేను వచ్చేసి ఇక్కడ 2 అరటికాయలు అయితే తీసుకున్నాను. పెద్ద అరటికాయలు తీసుకొని ముందుగా ఇక్కడే నేను చూపించిన విధంగా కట్ చేసుకొని పీలంతా తీసేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి ఎన్నైనా తీసుకోవచ్చు. మీరు పీలర్ ఉంటే పీలర్తో కూడా తీసుకోండి. నేను చాకుతోనే తీసేసుకుంటున్నాను, మరి ఎక్కువగా తీసుకోకుండా. చూడండి ఇక్కడ నేను పైన చూపించిన విధంగా ఈ విధంగా తీసుకోండి, అప్పుడే మనకు బాగుంటుంది. చూడండి ఇక్కడ చూపించిన విధంగా 2 అరటికాయలు అయితే తీసేసుకోవాలి. ఇంకోటి కూడా తీసేసుకుంటున్నాను. ఈ సైడ్ అంతా కట్ చేసుకొని పీలంతా తీసేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ పొడవుగా కట్ చేసుకుంటున్నాను. కడిగేసి ఒక బట్టతో అయితే తుడిచేసుకున్నాను, నీరు లేకుండా తుడిచేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా పల్చగా కట్ చేసుకోవాలి, పొడవుగా. నేను ఇక్కడ పెద్ద బజ్జీలు వేసుకుంటున్నాను కాబట్టి పొడవుగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో రౌండ్గా కానీ ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెద్దగా చూడండి ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకుంటాం. మరి ఎక్కువ మందంగా కాకుండా ఎక్కువ పలచగా కాకుండా చూడండి ఇక్కడ నేను చూపించిన విధంగా ఎంత బాగా కట్ చేశానో అన్నీ అయితే ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. మనకు 2 అరటికాయలకి ఎక్కువ బజ్జీలు వస్తుంది ఈ విధంగా కనుక కట్ చేసుకుంటే. ఇప్పుడు సేమ్ ఇంకొక అరటికాయ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకున్నాను. చూడండి అన్నీ అయితే ఎంత బాగా పొడవుగా కట్ చేసేసుకున్నాను. ఇలా అన్నీ విడివిడిగా తీసి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనకి టేస్ట్కి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, అరటికాయ కోసం మాత్రమే. మళ్ళీ మనం పిండిలో ఉప్పు వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక అర చెక్క నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోవాలి, ఒక పేస్ట్ లాగా చేసేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఒక్కొక్క మనము కట్ చేసుకున్న అరటికాయ ముక్కలకి ఈ విధంగా లైట్గా రాసేసుకోవాలి. మనకి బండి మీద ఇదే విధంగా చేసి బజ్జీలు వేస్తారు, చాలా బాగుంటుంది. లోపల మనకి ఉప్పు ఉప్పంగా కారగా కొద్దిగా లైట్గా పులుపు తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసం వేసి కలిపిన ఈ పేస్ట్ని అంత అయితే అన్ని ముక్కలకైతే పట్టించేసాను. చూడండి మరి ఎక్కువగా మనకు అవసరం లేదు, ఇలా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అరటికాయ ముక్కలను పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి నేను ఒక 1/4 కిలో శనగపిండి అయితే తీసుకున్నాను.
ఇప్పుడు బాగా జల్లించుకోవాలి. ఉండలు అవన్నీ లేకుండా జల్లించుకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం బియ్య పిండి వేసుకుందాం. ఎందుకంటే క్రిస్పీగా రావటానికి ఒక 2 స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి వేసిన తర్వాత కలర్ కోసం కొద్దిగా చిటికెడంతా పసుపు, ఇంకొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను వాము వేసుకోవాలి. వాము ఫ్లేవర్ చాలా బాగుంటుంది బజ్జీల్లోకి. నలుపుకొని వేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం అరటికాయలు కూడా వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వేడి ఆయిల్ వేసుకోవాలి. వేడి చేసుకున్న ఆయిల్ వేసుకుంటే పైన క్రిస్పీగా గుల్లగా బజ్జీలు చాలా బాగుంటుంది. మనకి బయట షాపులు ఇదే విధంగా చేసి అమ్ముతారు. 2 స్పూన్లు వేడి ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసేసుకొని జారుడుగా కలుపుకోవాలి పిండిని. మరి ఎక్కువగా జారుడుగా ఉండకూడదు, ఎక్కువ తిక్కుగా ఉండకూడదు. నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి ఇలా కలుపుకున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి బ్యాటర్ అయితే. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం వంట సోడా వేసుకోవాలి. చూడండి ఇలా తిక్కుగా ఉండాలి పిండి, అప్పుడు మనకి బజ్జీలు బాగుంటుంది. ఒక చిటికెడంతా వంట సోడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చాలా బాగుంటుంది కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ అయితే. కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నాను, కొద్దిగా తిక్కుగా అనిపించింది నాకు. చూడండి అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక పొడవుగా ఉండే గ్లాస్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఈజీగా చూడండి ఇలా అరటికాయ బజ్జీ ఇలా ముంచి వేసుకోవడానికి బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి పొడవుటి గ్లాస్ తీసుకొని మనకు అరటికాయ ముక్క సరిపోయే సైజులో తీసుకోవాలి. అన్నీ అయితే గ్లాసులోకి వేసేసుకున్నాను చూడండి బ్యాటర్ అయితే. ఇప్పుడు అరటికాయ ముక్కలు కూడా బాగా నానిపోయి ఉప్పు కారం అయితే పట్టేసింది. నేను ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది చూడండి, కొద్దిగా వేసి చూపిస్తున్నాను. ఇలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క అరటికాయ బజ్జీ ముక్కల్ని చూడండి ఇలా డీప్ చేసుకొని ఇందులో ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడిలో ఉండాలి. చూడండి వెయ్యంలోనే ఎంత బాగా అయితే పొంగిందో. కొద్దిగా కాలిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసామంటే అంటుకొని పోతుంది. అంటుకోకుండా కొద్దిగా కాలిన తర్వాత ఇంకోటి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కాలిన తర్వాత తిప్పి వేసుకోవాలి అటు ఇటు. చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల కారంగా మనం నిమ్మరసం అన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా రావాలి. చూడండి కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకొని మళ్ళీ రెండో వాయి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా ఉంది. మీరు కావాలంటే గిన్నెలో కూడా అలాగే పిండిలో వేసుకోవచ్చు. ఇలా గ్లాసులో కనుక వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. అన్నీ అయితే కాల్ చేశాను. మనం చట్నీతో కానీ కారపొడితో కానీ ఇలా ఉల్లిపాయతో కానీ నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఒకటి తుంపి చూపిస్తాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకు సేమ్ బయట బండి మీద షాపులో అమ్మే టేస్టే వస్తుంది. మీరు కూడా ఇదే విధంగా చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching.